అనిత మేడమే అనిత మేడం ప్రతి శనివారం పంపిస్తుంది.
ఒకసారి రావాలమ్మ మీరు. మా వచ్చి ఆశ్రమం వచ్చి అందరినీ దీవించి మమ్మల్ని ఇది చేయాలి. ఎప్పటికి రావాలి మీరు.
ఎప్పుడు పంపిస్తుండ్రు కానీ వస్తలేరు.
గదే.
ప్రతి శనివారం పంపిస్తుండ్రు కానీ వస్తలేరు. ఊరికే యాద్ చేస్తుండ్రు పెద్ద మనుషులు.
అటు చూడు, గిటు చూడు.
మిమ్మల్ని చూడాలని బాగుంది వాళ్ళకు, వస్తలేరు మీరు.
గదే, వస్తలేదు.
ఒకసారి రండి మేడం. ముఖం అంతా మార్చింది ఏంది అందవయ్యాల?
లోపల జామ్ అయింది మా. అరే అరే సాఫ్గా.
అనిత మేడం రమ్మని మాట్లాడే. సరే.
అమ్మా, మీరు ఎప్పుడు వస్తారు?
గట్లా.
మిమ్మల్ని మేము చూడాలి.
ప్రతి శనివారం మాకు పంపిస్తున్నారు కానీ.
శనివారం, ప్రతి శనివారం పంపిస్తారు కానీ మీ దర్శన భాగ్యం ఒకసారి కలిగితే మాకు మోక్షం అవుతుంది అమ్మా. ఎప్పుడు వస్తారు?
కరెక్ట్.
మళ్ళీ శనివారం నాడు వస్తారా?
రాండ్రి.
అవుతాండి.
ఈ రత్నవ లేనే లేదు.
మాట్లాడు మాట్లాడు.
రత్నమ్మ ఎప్పుడు వస్తుందో, లచ్చవ్వ ఎప్పుడు వస్తుంది? పండగలకు పోయినరు మంచిగా ఉగాది పండగ.
సరే తీ అమ్మ, మంచిగా ఉండుర్రి, మంచి బతుకురమ్మ,
గటు చూడు.
ఎవరు బతకాలి?
మంచి బతుకురమ్మ అంటన్నా.
పొద్దుగాల.